సమంత ఒక సూపర్ డూపర్ స్టార్ హీరోయిన్. అంతేకాకుండా వ్యాపార రంగంలో కూడా అడుగుపెట్టిన సమంత తనకు తానే సాటి, తనకెవరు లేరు పోటీ అన్నట్టుగానే తన ముందుకు దూసుకు వెళ్ళిపోయింది. అయితే తాజాగా సమంత ఒక సొంత ప్రొడక్షన్ హౌస్ పెట్టింది. అంటే సొంతంగా సినిమాలు తీసే రేంజ్కి కూడా సమంత వెళ్ళింది. అయితే ఇది మామూలు విషయం కాదు. అందులోనూ తను తీస్తున్న సినిమా దాదాపుగా 28 మంది కొత్త వాళ్ళతో, అంటే సాధారణంగా హీరో కొత్త, హీరోయిన్ కొత్త, లేదా విలన్ కొత్త, డైరెక్టర్ కొత్త, ఇట్లా ఉంటుంది కదా. మొత్తం తన సినిమాలో నటిస్తున్న వాళ్ళందరూ అంటే 28 మంది కొత్త క్యారెక్టర్స్ని, కొత్త ఆర్టిస్ట్ని తీసుకుని, అంటే మాకు నటించాలి, ఎంతో గొప్ప పేరు తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళందరినీ కూడా తను తీసుకుని ఎంతో గొప్పగా తన కొత్త సినిమాని స్టార్ట్ చేసింది. అయితే ఈ సినిమా పేరు శుభం అని కూడా పెట్టిందనమాట. తారాల అనే ఒక ప్రొడక్షన్ హౌస్ని స్టార్ట్ చేసింది. అయితే ఈ క్రమంలో ఇంత పెద్ద శుభవార్త చెప్పిన క్రమంలో వెంకటేష్ అన్నయ్య గారు, సురేష్ బాబు, అలాగే వెంకటేష్ గారు ఇద్దరు కూడా సమంతకు అండగా నిలిచారు. అయితే నిజానికి సురేష్ ప్రొడక్షన్స్కి ఒకటి కాదు రెండు కాదు 50 సంవత్సరాల పైగానే ప్రొడక్షన్లో వాళ్ళకి అనుభవం ఉంది. అయితే నాగ చైతన్య నుంచి విడిపోయినప్పటికీ కూడా సమంతతో వాళ్ళు ఎంతో క్లోజ్గా ఉంటారు. ఎన్నో సందర్భాలలో వాళ్ళు సమంతకు అండగా నిలుస్తారు. అయితే ఈ క్రమంలో వాళ్ళు ఏం చేశారంటే, సమంత కొత్త ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేసిందని చెప్పేసి తనకు ఏ అవసరం కావాలన్నా, ఏ రకంగా ఉండాలన్నా, అంటే వెంకటేష్ అంతటి వెంకటేషే తనకి ఫోన్ చేసి ప్రొడక్షన్ గురించి ఎన్నో మెలకువలు చెప్పారట. అంతేకాకుండా వీలుంటే తను కూడా నేను నటిస్తానని కూడా చెప్పడం జరిగిందట. అయితే సమంత దానికి చాలా హ్యాపీ ఫీల్ అయినట్టు తెలుస్తుంది. తన మొదటి సినిమా మంచి సక్సెస్ అవ్వాలని కూడా దగ్గుబాటి ఫ్యామిలీ అంతా మనస్ఫూర్తిగా కోరుకుని తన విషెస్ చెప్పారట. ఇంతకన్నా కావాల్సింది మరొకటి ఏముంటుంది చెప్పండి.